శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఇది ఒక మైలురాయి లాంటి రోజు కానుంది. ఉదయం నుంచి ఆలోచనలో మునిగిపోయినట్లుగా కూడా అనిపిస్తుంది. కానీ అసలైన నాటకం ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాతే ప్రారంభమవుతుంది. పైగా ఈరోజు అమావాస్య. ముఖ్యంగా జూలై నెల ఇరవై నాలుగు గురువారం ఈరోజు వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈరోజు సింహరాశి వారికి ఊహించని సమాచారం కొన్ని అందేటువంటి వార్తలు కొన్ని కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు కొద్దిగా కఠినమైనటువంటి నిజం కూడా తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు అవి ఏ విధంగా ఉంటున్నాయి అనేది పూర్తి అంశాలపై కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మరి వీడియోలోకి వెళ్దాం. చూసుకుంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక కఠినమైన నిజం ఊహించని సమాచారంలో వీరిని షాక్లో పడేస్తుంది. అసలు ఆ సమాచారం వీరికి ఏ విధంగా ఉంటుందంటే, వీరి యొక్క జీవితంలో కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఏ పనులు కూడా అస్సలు ఆటంకాలలో కలగాలని అస్సలు అనుకోరు. అది విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఆర్థికంగా కానీ, స్త్రీ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, భార్య పిల్లల విషయంలో కానీ, ఏ విషయంలో కూడా వీరు అస్సలు ఆటంకాలు జరగాలని అస్సలు అనుకోరు. అయితే సింహరాశి వారు ఏ పనులు తలపెట్టినా కూడా కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. అసలు ముఖ్యంగా సింహరాశి వారిలో పుట్టిన వారు ఏ విధంగా ఉంటారంటే, మక నక్షత్రము మొదటి నాలుగు నక్షత్రాలు, అలాగే పుబ్బా నక్షత్రము మొదటి నాలుగు పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారు మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో ఐదవ రాశి. అయితే వీరోజు వీరికి కఠినమైనటువంటి నిజాలే కానీ వీరి యొక్క ఈరోజు మనసు చాలా తాత్కాలికంగా తలతికమకలో స్థితిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీరు మానసికంగా ఈ వార్తను తట్టుకోలేకపోవచ్చు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు సింహరాశి వారు అయితే ఖచ్చితంగా తల వంచే వ్యక్తి అయితే కాదు. ఎందుకంటే ఈ నిజాన్ని మీరు తెలుసుకున్న తర్వాత మౌనంగా ఉండడం కంటే దీన్ని ధైర్యంగా ఎదుర్కోవడమే మీకు మంచిదని ఒక చిన్న ఆలోచనలో కూడా వస్తారు. ఈ సమాచారం మీ జీవితంలో ఒక కొత్త చాప్టర్ ప్రారంభించడానికి కూడా ఒక సూచికగా నిలబడబోతుంది. అయితే మీరు మౌనంగా ఉండటం వలన కానీ దీన్ని ధైర్యంగా ఎదుర్కోవడమే మంచిది. మీరు మౌనంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఇబ్బందులు అనేవి తెస్తూనే ఉంటాయి. ఈరోజు వీరికి ఏదైనా సరే ఒక నిజాలు ఎందుకు కఠినంగా అనిపిస్తాయంటే, సింహరాశి వారికి గర్వం మరియు నమ్మకాలు ఎక్కువ. అవి వీరికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. వీరికి ఎవరైనా సరే ఒకసారి నమ్మితే ఆ విషయాన్ని పూర్తిగా విశ్వసించే దాంట్లో మమేకమవుతారు. అంతేగాని విశ్వసించకుండా అందులోకి వెళ్ళాలి, అందులో దూరాలి అన్న ఆలోచనలు వీరికి ఎప్పుడూ కూడా ఉండవు. అటువంటి వ్యక్తులు వీరు వీరి పూర్తిగా ఎదురయ్యేటువంటి విఘాతమైనటువంటి సంఘటనలు సింహరాశి వారికి తీవ్రమైనటువంటి మానసిక ఉద్వేగాన్ని కూడా ఎక్కువగా కలిగిస్తూనే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారి జీవితంలో కఠినమైనటువంటి నిజాలు ఏమిటంటే, ఒక జ్యోతిష్య పదం కాదండి, కఠినమైన నిజాలంటే వీరికి అనేక రంగాలలో కావచ్చు. అంటే ముఖ్యంగా భావప్రదమైనటువంటి సంబంధాలలోని సత్యాలు. ముఖ్యంగా ఏంటంటే ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఏ విషయంలో అయినా కూడా సామాన్యంగా నమ్మరు. ఒక వ్యక్తి విషయంలో అయినా, ఒక స్త్రీ విషయంలో అయినా, ఒక ఫ్యామిలీ విషయంలో అయినా కూడా ఏ విషయాన్ని సామాన్యంగా నమ్మరు. కానీ ఒక్కసారి గనక నమ్మితే మాత్రం వారు ఎంత ప్రధానమైనటువంటి సందర్భాలైనా కూడా వీరికి నిదానంగానే వెళ్ళాలని అనుకుంటారు. కష్టాన్ని కలిగించినా సరే వాటిని ఇష్టంగా అభిమానిస్తారు. అలాంటి వ్యక్తులు వీరికి ఈరోజు ఈ యొక్క నమ్మకకరంగా ఉండేటువంటి వ్యక్తులే అనిపించినటువంటి వ్యక్తులు వీరి వెనక నిందలు వేసి మాట్లాడినట్టుగా వీరికి తెలుస్తుంది. అలాగే ప్రేమలో ఉన్నవారు నిస్సహాయతను వ్యక్తపరచడం లేదా వీరు ఇంకా మీతో ఉండలేరు అనే విషయాన్ని కూడా మీకు చెబుతారు. అలాంటిది భావప్రదమైనటువంటి సంబంధాలలో ఈరోజు ఒక కఠినమైన నిజాలు కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి అది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మిన వ్యక్తి మీపై నిందలు వేస్తున్నట్టు మాట్లాడినట్టు మీకు తెలిసినా కూడా మీరు ఎక్కువగా బాధపడకూడదు. ప్రేమలో ఉన్నవారు మీ విషయాన్ని మీతో ఉండలేమని చెప్పినా సరే మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఇక చూసుకుంటే ఆర్థికంగా నిరాశపరిచేటువంటి విషయాలు కూడా వీరికి కఠినంగానే కనిపిస్తున్నాయి. ఈరోజు ఊహించినంత ఆదాయం రాకపోవడం, అలాగే ఏదైనా పని అనుకున్నప్పుడు ఆ పని జరగకపోవడం, ఆ పనిలో వీరికి నష్టాలు జరగడం అనేది వీరికి అది ఊహించలేరు. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఒక పనిని అనుకున్నారంటే ఆ పనిని ఖచ్చితంగా చేసేదాకా ఆ పనిని అస్సలు వెనక్కి పెట్టరు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈరోజు ఎవరైనా చిన్నపాటి మోసం చేయడం లేదా అప్పు తిరస్కరించడం వీరిని మానసికంగా ఇబ్బంది పెడుతుంది. వీరు మనం నమ్మినిచ్చిన వాళ్ళు మనల్ని ఇలా చేస్తున్నారని వీరికి ఒక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. అలాగే పరిశ్రమలు లేదా ఉద్యోగ సంబంధమైనటువంటి కొన్ని నమ్మలేని కఠినమైనటువంటి సమస్యలు వీరికి కొంచెం బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఈరోజు కుటుంబంలో మీ పట్ల నిస్సహార భారం అనేది భావన కలిగి ఉన్నట్లుగా తేలిపోవడం, మీపై బంధువులు లేదా పెద్దల రూపంలో ఉన్నారంటూ భావన అనేది బలపడడం. అంటే మీరు మనాన్ని నమ్మిన వాళ్ళే బంధువులే మనకి సంబంధించిన దాంట్లో ఇబ్బందులు కలిగించడం అనేది మిమ్మల్ని ఒక కఠినమైన నిందగా మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తుంది. ఈరోజు మీరు అనుకోని ప్రయాణాలు కూడా మీకు కనిపిస్తాయి. అవి కొంచెం కఠినంగా అనిపించవచ్చు. ఆ ప్రయాణాల్లో మీకు ఒక విలువ, ఒక మంచి అదృష్టము, ఒక మంచి రంగాలలో మిమ్మల్ని ఒక మానసికంగా అభివృద్ధి కలిగేటువంటి ప్రయాణం కూడా జరగవచ్చు. ఎందుకంటే ఆ ప్రయాణంలో మీకు కొంచెం లాభదాయకంగా ఉన్నా సరే, గతంలో మిమ్మల్ని గౌరవించి చేసిన వాళ్ళే మిమ్మల్ని కొంచెం ఎగతాళి చేసినట్టుగా ఉన్న ఈ ప్రయాణం వలన మీకు ఊహించని విధంగా కూడా మంచి అదృష్టం కూడా దక్కుతుంది. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈరోజు వారికి ప్రయాణాలు అయితే కన్ఫర్మ్గా ఉన్నాయి. అలాగే ఈరోజు వీరు ఎలా ఎదుర్కోవాలంటే కొన్ని కొన్ని చికాకులు వీరికి మానసిక ఒత్తిడిని కలిగించేటువంటి సందర్భాలు బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు వీరైతే మాత్రము కొంచెం శాంతంగా ఉండాలి. ప్రతిసారి నిజం వినా మీరు వినాలన్నది కాకపోయినా మిమ్మల్ని అది బలంగా మార్చేటువంటి అవకాశంగా ఉంటుంది. అయితే అలాంటి విషయాలు కూడా మీరు స్పందించకండి. ముందుగా ఆలోచించిన మాత్రం తర్వాతే మీరు స్పందించండి. అలాగే నమ్మిన వారు వెనక నుంచి చేసేదాన్ని బలంగా మీరు బలహ బలంగా ఉండండి కానీ బలహీనతగా కాక జీవితాన్ని ఒక పాఠంగా చూడండి. అప్పుడే సింహరాశి వారు మరింత ముందుకు వెళ్తారు. మరింత రంగాల్లో అనుకూలంగా నిలబెడతారు. ఈరోజు వీరికి ఒక చిన్న సందేశం నా తరపు నుంచి ఏంటంటే, మీ జీవితంలో ఒక కొత్త చాప్టర్ ప్రారంభం అవటానికి కూడా ఇది ఒక సూచికగా మీరు అనుకోవాలి. ఇది చేదుగా అనిపించినా సరే ఇది సత్యం, సత్యం అని తెలిసినప్పుడే మీకు మార్పు అనేది మొదలవుతుందని నా ఉద్దేశం. అలాగే ఈరోజు మీకు జూలై ఇరవై నాలుగున సింహరాశి వారికి ఇది ఒక మైలురాయి లాంటిది అని కూడా మీరు అనుకోవాలి. ఎందుకంటే ఉదయం నుంచి కూడా మీకు కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు ఉన్నా సరే ఈరోజు మీకు చికాకులు నష్టాల పరంగా కూడా ఇదిగా కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మీకు వచ్చేటువంటి ఫోన్ కాల్స్ కానీ, లేదా సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు కానీ, ఏదైనా మెసేజ్ రూపంలో వెలుగులోకి వచ్చే అవకాశం నిజం కనపడుతుంది. మీపై ఎవరైతే కొద్దిగా తీవ్రంగా ఇబ్బంది ప్రభావం చూపించవచ్చో, ఇవి పూర్తిగా వ్యక్తిగతమైన సరే అందులో దాగినున్న ఉన్నటువంటి విషయం మీ యొక్క వ్యక్తిగతాన్ని పరీక్షించేందుకై వచ్చినటువంటి అవకాశం కూడా కావచ్చు. అయితే ఈరోజు అమావాస్య, ఈ అమావాస్య నాడు మీరు ప్రత్యేకంగా కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు కొన్ని కొన్ని పనులు చేయకూడదు, కొన్ని కొన్ని పనులు చేయాలి. కాబట్టి ఈరోజు అమావాస్య ప్రభావం సింహరాశి వారిపై చాలా భావోద్వేగాలపై తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అలాగే కొద్దిగా మానసికంగా ఒత్తిడి అయితే కలిగించవచ్చు. ఈరోజు కొద్దిగా చికాకులు ఉన్నాయి కాబట్టి ఈరోజు మీరు సాయంత్రం ఆరు గంటల తర్వాత మీరు ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను చదవండి. మానసికంగా ధైర్యంగా ఉండేందుకై ఇది బలాన్ని ఇస్తుంది. అలాగే మీరు ఈరోజు కొంచెం నీ శుభ్రంగా ఉండి ఏదైనా ఒక పని చేసుకుంటే మంచిది. అలాగే పితృదేవతలకు కూడా ఏదైనా గనక ఒక పూజ చేసుకుని తర్పణం ఇవ్వడం లేదా జపం చేయడం కూడా మీకు మరింత శుభప్రదంగా కనిపిస్తుంది. కాబట్టి అలాగే ఈరోజు కుదిరితే శివ ఆరాధన కూడా చేయండి. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కూడా మీరు నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీకు మరింత అద్భుతంగా అత్యంత శుభంగా ఉండబోతుంది. మంచిది. స్వస్తి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సింహరాశి ఛానల్ కోసం మీ వీడియోల కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. మంచిది.